ప్రముఖ సూపర్ స్టార్ మహేష్ బాబు కుమార్తె అయిన సితార ఘట్టమనేని తెలుగు రాష్ట్రాల్లో ఇంటి పేరు. ఆమె చిన్న వయస్సులోనే ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో విపరీతమైన ప్రజాదరణను సంపాదించినందున ఆమె కీర్తి ఆమె కుటుంబ సంబంధాలను మించిపోయింది. ఒక్క ఇన్స్టాగ్రామ్లో 1.8 మిలియన్ల మంది ఫాలోవర్లతో సితార తన ఆకర్షణ, మధురమైన పదాలు మరియు ఆకర్షణీయమైన రీల్స్తో ప్రేక్షకులను ఆకర్షించింది. అయితే ఆమె అభివృద్ధి చెందుతున్న కీర్తి మధ్య సితార ఇటీవల సైబర్ నేరస్తుల చేతిలో ఒక బాధాకరమైన పరీక్షను ఎదుర్కొంది. ఆమె జనాదరణను ఉపయోగించుకుని స్కామర్లు ఆమె పేరు మీద అనుమానం లేని నెటిజన్లను మోసం చేస్తూ మోసపూరితమైన కేలికి పూనుకున్నారు. ఈ హానికరమైన చర్యపై మహేష్ బాబు బృందం వేగంగా స్పందించి ప్రజలను అప్రమత్తం చేసి నేరస్తులపై చట్టపరమైన చర్యలను ప్రారంభించింది. మోసపూరిత పథకంలో సితార ఘట్టమనేని వలె నటించి ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా మోసపూరిత వ్యాపారం మరియు పెట్టుబడి లింక్లను వ్యాప్తి చేయడం జరిగింది. ఈ దుర్మార్గపు చర్యను గుర్తించిన వెంటనే మహేష్ బాబు బృందం వెంటనే మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. నెటిజన్లలో అప్రమత్తంగా మరియు జాగ్రత్త వహించాలని కోరారు. సమస్యను పరిష్కరిస్తూ ఒక ప్రకటనలో జీఎంబీ బృందం ఆన్లైన్ స్కామ్ల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పింది. నేరస్తులను పట్టుకోవడానికి వారు చురుకైన ప్రయత్నాల గురించి ప్రజలకు భరోసా ఇచ్చారు మరియు ఏదైనా అనుమానాస్పద కార్యాచరణను వెంటనే నివేదించాలని వ్యక్తులను కోరారు. ఈ సంఘటన సైబర్ నేరస్తుల నుండి విస్తృతమైన ముప్పును పూర్తిగా గుర్తు చేస్తుంది మరియు పటిష్టమైన సైబర్ సెక్యూరిటీ చర్యల ఆవశ్యకతను నొక్కి చెబుతుంది. సితార ఘట్టమనేని తన ఉనికితో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేయడం కొనసాగిస్తున్నందున ఆమె కుటుంబం ఆమె ఆన్లైన్ కీర్తిని కాపాడటంలో మరియు ఆమె ఆరాధకులను దోపిడీ నుండి రక్షించడంలో స్థిరంగా ఉంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.